ఈరోజు ముఖ్యమంత్రి గారు మూసీకి సంబంధించినటువంటి దాంట్లో గోదావరి జలాలని హైదరాబాద్కి తరలించి ఒక తాగునీటి ఇవ్వాలనే ఒక ప్రయత్నంతో ముఖ్యమంత్రి గారు ఇవాళ శంకుస్థాపన కార్యక్రమానికి శ్రీకారం చుడుతుంటే కేటీఆర్ గారు తలకాయ లేనట్టుగా మన మెదడులో గుజ్జుందో లేదో నాకు తెలియదు. కేవలం మోసాలకు దోచుకోవడానికి ఉన్నంత ఇంట్రెస్ట్ ప్రజల యొక్క బాగు మీద లేదన్నది గత ప్రభుత్వ పాలనలో మనకు తెలిసిపోయింది. కేటీఆర్ గారు, మీ చెల్లె మొన్ననే చెప్పింది, మీరు ఎంత అవినీతి చేశారో, మీరు ఎంత దోచుకున్నారో, ఎంత దాచుకున్నారో అన్న దానికి తెలంగాణ సమాజం పాడిన పాటని మొన్న మీ చెల్లె చెప్పింది. మీకు ఇంకా కూడా శరం అనిపిస్తలేదని అడుగుతున్నాను నేను. సో ఇవాళ మీ యొక్క ధనదాహానికి నిదర్శనంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ అన్నది ప్రూవ్ అయింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎల్లంపల్లి ప్రాజెక్ట్ కట్టింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎల్లంపల్లి పూర్తి చేశారు. ఆ ఎల్లంపల్లి ప్రాజెక్టుకి అంటే దాదాపు ఎల్లంపల్లి అనేది మనకి 148 మీటర్ల ఎత్తులో ఉంటుంది. 148 మీటర్ల ఎల్లంపల్లికి తుమ్మిడిహట్టి నుంచి అంటే 150 మీటర్ల ఎత్తున్న తుమ్మిడిహట్టి నుంచి గ్రావిటీ ద్వారా నీళ్ళు ఇవ్వడం కోసం ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు 72 కిలోమీటర్లలో 50% పనులు పూర్తి చేసి రిమైనింగ్ కేవలం ఒక 30 కిలోమీటర్లు మాత్రమే పనులు పెండింగ్ పెట్టున్నారు. 3 నుంచి 4 వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే అక్కడ నీళ్లు మనకి డైరెక్ట్గా గ్రావిటీ ద్వారా ఎల్లంపల్లికి, తుమ్మిడిహట్టి నుంచి ఎల్లంపల్లికి వచ్చిండేవి. బట్ మీరు అది చేయకుండా మీ యొక్క ఆర్థిక ధన దాహం కోసం, మీ స్వార్థం కోసం మీరు తుమ్మిడిహట్టి దగ్గర కాకుండా మేడిగడ్డ దగ్గర, అంటే 100 మీటర్లున్న మేడిగడ్డ దగ్గర నుంచి ఎల్లంపల్లికి నీళ్లు ఎత్తిపోయాలని ఎత్తిపోతల పథకం ప్రాజెక్టు మొదలుపెట్టారు. ఇక్కడ సుందిల్ల, అన్నారం, మేడిగడ్డ, మేడిగడ్డ నుంచి అన్నారంకి, సుందిల్లకి, సుందిల్ల నుంచి ఎల్లంపల్లిలోకి మీరు నీళ్లు ఎత్తిపోయాలని, దీని ద్వారా మీరు ఇంత ఎత్తిపోస్తే ఇక్కడ సాగుకు అయినటువంటి ఒకటి ఉపయోగపడ్డటువంటి ఎన్ని ఎకరాలు అని అంటే కేవలము 1500 ఎకరాలకు మాత్రమే. మీరు ఇంత కష్టపడితే చేస్తే వచ్చింది కేవలం 1500 ఎకరాలకు మాత్రమే. కానీ మీ యొక్క ధనదాహానికి మీరు ప్రాపర్గా ప్రాజెక్టు డిజైన్ చేయకపోవడం వల్ల, అక్కడ దాని క్వాలిటీ మెయింటైన్ చేయకపోవడం వల్ల ఇక్కడ తుమ్మిడిహట్టి నుంచి ప్రాణహితకి వచ్చేటువంటి, తుమ్మిడిహట్టి నుంచి ప్రాణహిత నుంచి వచ్చేటువంటి దాంట్లో ఆ వాటర్ ప్రెషర్కి ఎక్కువ నీళ్ళు రావడంతో ఇక్కడ ఈ బ్యారేజ్ అన్నది, మేడిగడ్డ బ్యారేజ్ అన్నది నిలుపుకోకపోవడం వల్ల, ఒక ప్రాజెక్ట్ లెక్క మీరు నిల్వ చేయడం వల్ల అవి కూలిపోవడం జరిగింది. దీనివల్ల దాదాపు మీరు ఇక్కడ దీన్ని 22,000 కోట్ల రూపాయలకి ఈ మేడిగడ్డ దగ్గర మీరు మొదలుపెట్టినటువంటి పనికి 22,000 కోట్ల ప్యాకేజ్. సో అదే తుమ్మిడిహట్టి నుంచి శ్రీపాద ఎల్లంపల్లికి ఇవ్వాలంటే జస్ట్ 3 నుంచి 4 వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఆ రోజు అయిపోయేది. దీనికి మీరు త్రిబుల్ ఖర్చు చేసి 3 టీఎంసీల యొక్క ధనదాహానికి ఇవాళ అప్పుల పాలైంది రాష్ట్రం అని చెప్పాల్సిన అవసరం వచ్చింది. ఇవాళ దీనిని మీరు ఇంత చేసి మళ్ళీ ఏం చేశారు ఆ నీళ్లను? పోని అక్కడ ఉన్నటువంటి రామగుండం నుంచి ఆదిలాబాదు, రామగుండం నుంచి మీరు మిగతా అన్ని జిల్లాలకు అందించారా? చెయ్యలే. ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ అన్నది రంగారెడ్డి వరకు డిజైన్ చేయబడితే దానిని మీరు కంప్లీట్గా మీ రీడిజైన్ పేరుతోటి మీ యొక్క మూడు ఇలాకలకు మాత్రమే, ఆ మూడు ఇలాకలేంటి? మిడ్మానేరు మీ యొక్క కొడుకు సిరిసిల్లాకి, నీ అల్లుడు సిద్దిపేటకి, నీ నియోజకవర్గం గజ్వేల్కి, ఇట్లా మూడు నియోజకవర్గాలకే నీళ్ళు ఇచ్చేటువంటి ఒక ప్రణాళిక ద్వారా ఇవాళ దాదాపు 1,00,000 కోట్ల రూపాయలకి మీరు ఆగం చేసిరని చెప్పడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఇవాళ కొత్తగా సన్నాయి నొక్కులు నొక్కుతూ మరి మేము కట్టిన మల్లన్న సాగర్ నుంచే ఇవాళ నీళ్లు తీసుకుపోతున్నారు కదా హైదరాబాద్కి, మరి ఇది కాళేశ్వరం కాదా అని అడుగుతున్నారు. తెలుసుకోవాలి సోదరులు కేటీఆర్ గారు, ఇది కాళేశ్వరంది కాదు, ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి మల్లన్న సాగర్కి వచ్చేటువంటిది. సో మేము ముందు ఏదైతే ఎల్లంపల్లి కట్టామో ఆ ఎల్లంపల్లి అనేదే ఇవాళ దీనికి వనరుగా మారిందని చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది కాకుండా కాళేశ్వరం పేరు చెప్పాల్సి వస్తుందని, మల్లన్న సాగర్ కాకుండా గండిపేట దగ్గర ఇవాళ ముఖ్యమంత్రి గారు చేశారని మీరు చేసేటువంటి ఈ స్టేట్మెంట్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. కాళేశ్వరం అనేది మీ పాపం. కాళేశ్వరం అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క ఆశలను అడియాసలు చేసినటువంటి ప్రాజెక్టు. మీ ధనదాహానికి మీరు కోట్లాధిపతులు కావడం కోసం కాళేశ్వరం మీకు ఏటీఎంగా ఉపయోగపడింది. కానీ వాళ్ళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఎల్లంపల్లి దగ్గర నుంచి ఉండొచ్చేటువంటి నీటి సోర్సెస్ ద్వారానే ఇవాళ హైదరాబాద్కి గోదావరి జిల్లాలను డ్రింకింగ్ వాటర్లో గతం కూడా గోదావరి ఫేజ్ 1 ఫేజ్ 2 కూడా కాంగ్రెస్ పార్టీ చేసింది. అగైన్ ఇవాళ మేము మళ్ళీ డ్రింకింగ్ కోసం ఈ గోదావరి మీరు ప్రాపర్గా ప్రాజెక్టులు డిజైన్ చేయకపోవడం వల్లనే ఇవాళ మన రాష్ట్రం అప్పుల పాలైందని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు తెలంగాణ సమాజానికి నేలకు ముక్కు రాసి క్షమాపణ చెప్పండి. మీ యొక్క ముక్కులను కాస్త అరగదీయండి కిందికి నాంచని చెప్పేసి సందర్భంగా గుర్తు చేస్తున్నా. మీరు చేసిన తప్పులకు ఇవాళ కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారిని క్షమాపణ అడుగుతున్నారు. ఎందుకు క్షమాపణ చెప్పాలి? సద్వినియోగమయ్యేటువంటి మంచి పనులు చేస్తున్నందుకు రేవంత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలనా? ఇవాళ మీరు చేసినటువంటి తప్పులకు, మీ అవినీతికి, మీ పాపాలకు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో ఎన్నో ప్రాజెక్టులు ఆగిపోయినాయి. మీరు క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా కేటీఆర్కి మరోసారి హితవు పలుకుతూ, ఖబర్దార్ కేటీఆర్, మళ్ళీ మళ్ళీ తప్పుడు సమాచారం ఈ సమాజానికి అందించాలంటే ఆల్రెడీ ఫామ్ హౌస్లకు పరిమితమైనారు, ఫామ్ హౌస్లు కాకుండా జైలుకి పరిమితమయ్యే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయన్నది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొక మాట, ఇంతకుముందు సీతక్క గారిని కానీ ముఖ్యమంత్రి గారిని బాధ్యులను చేస్తూ ఒక ఎంప్లాయీ చనిపోతే దానికి సంబంధించి మంత్రులని బాధ్యులుగా తీసుకొని చెప్పేసి మీరు మాట్లాడినట్టు వాటిని కూడా ఖండిస్తున్నాను. మీ హయాంలో ఎంతో మంది సర్పంచులు, దాదాపుగా ఆ సర్పంచులు వాళ్ళకి జీవిత భత్యాలు లేక ఇవ్వకపోవడం వల్ల సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారు. మీ హయాంలో సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారు. మీ హయాంలో ఎంతో మంది గురుకులాల పిల్లల యొక్క డేట్లతో సహా నా దగ్గర డేటా ఉన్నది. ఎంతో మంది పిల్లలు అశువులు బాసినారు. ఉద్యోగం రాలేదని నిరుద్యోగులు అశువులు బాసినారు. మరి వాటన్నింటికి మీరు ఆ రోజు బాధ్యత వహించరని అడుగుతున్నాను. మహేష్ అనేటువంటి వ్యక్తి ఒక ఎంప్లాయీగా తనకి అక్కడ ఉన్నటువంటి లోకల్ వాళ్ళు తనకి చేయకపోవడం వల్ల తను నీళ్ళు అనుకొని మందు తాగడం వల్ల చనిపోయినాడని ఆడియో కూడా మన దగ్గర ఉండింది. సో అదేమి తెలుసుకోకుండా మీకు మీరే రకరకాల ఊహా చిత్రాలు వేసుకొని ప్రతి విషయాన్ని ప్రభుత్వానికి ఆపాదించి శునకానందం పొందుతున్నారు కేటీఆర్. తస్మాత్ జాగ్రత్త.